సాలూరు శ్రీ శ్యామలాంబ స్తోత్ర రత్నావళి. సాలూరు వాసుల పుణ్యాల రాశి శ్రీ శ్యామలాంబ సర్వదా సిరి సంపదల్ వసంగల్. మహాదుఃఖ వినాశిని మహాప్రమోదవాహిని సదా స్తోత్ర నివాసిని సదా ధ్యాన యోగ అంతర్వతి దరిద్ర రోగ విముక్త ప్రదాయని దాత్రీ జన రక్షణ పోషణి సిద్ధి బుద్ధి ప్రదాయని విద్య జ్ఞాన స్వరూపిణి ప్రవీణుల మంగళకర ప్రవీణుల మంగళకర తవ దీప్తం ప్రమోద మనోహర తవ జ్వలితం సూక్తం సంసార సాగర మోక్షప్రదాయని శాశ్వత శాంతి కరుణ కౌముది కరుణాక్షి సౌమ్య సౌఖ్యప్రదాయని కంజదళాక్షి దయాసాగరి జగజ్జననీ వంశం శ్రీ శ్యామలాంబ సాలూరు మాత లాస్య లాస్యప్రియ పద్మినీ రాగిణి ధవళకాంతుల ముఖార విందం దర్శన భాగ్యం నిత్య సౌభాగ్యం దశ వసంతాల పండగ వైభవం వైభోగం నలుదిక్కు నలుదిక్కులు అమ్మ అనురాగ దీప్తం తేజోమయం చతుర్విధ పురుషార్థ ప్రదాయని ధన ధ్యాన సుఖ సంతోష ప్రదాయని. రాసింది వైకుంఠ ప్రసాదరావు గారండి. శ్రీ సీతారామ యతేంద్రుల వారి శిష్యులు ప్రసాదరావు గారు.